2014, 2019 మధ్య కాలంలో గ్రామాల్లో నరేగా, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పనులు చేసిన కాంట్రాక్టర్లపై కక్ష కట్టిన జగన్ వారికి బిల్లులు చెల్లించకుండానే వర్కులు క్లోజ్ చేయించాడు. దాంతో వారికి బిల్లులు చెల్లించే దారి మూసుకుపోయింది. గ్రామాల్లో గ్రామాల్లో చిన్న చిన్న పనులు చేసి బిల్లులు రాక ఆర్థికంగా చితికిపోయారు కాంట్రాక్టర్లు. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక అసాధ్యం అనుకున్న ఈ పనిని కేంద్ర సహకారంతో సుసాధ్యం చేశారు. కేంద్రంతో మాట్లాడి క్లోజ్ చేసిన 3,54,177 పనుల్ని ఆన్గోయింగ్ వర్కులుగా మార్పు చేయించారు. దీంతో 180 కోట్ల చెల్లింపులకు మార్గం ఏర్పడింది. అందులోంచి 145 కోట్లను ఆగస్టు 23వ తేదీన చెల్లిస్తుంది ప్రభుత్వం.